గారు, మన గాజువాక శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, బాబ్జీ గారు, మిగతా వేదిక పెద్దలు, సహచర కార్మిక నాయకులు, సహచర కార్మికులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సో భరత్ గారు, పల్లా శ్రీనివాస్ గారు వారు చెప్పిన చూపించినటువంటి కమిట్మెంట్ కి అందరితో హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఒక చిత్తశుద్ధి, అంకిత భావంతో ఆ మాటలు చెప్పినందుకు హృదయపూర్వకంగా అందరి తరఫున అభినందిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే మాట మీ నోటి నుంచి ఏవైతే మాట వచ్చిందో ముఖ్యమంత్రి గారు కూడా ఆగస్టు 3వ తేదీన కలిసినప్పుడు VisakhapatnamSteel Plant పరిరక్షించడానికి చిత్తశుద్ధితో మా ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా ప్రైవేటు పరం కానివ్వకుండా ప్రయత్నం చేస్తామని మాట చెప్పడమే కాకుండా ఇందాక మీ మిత్రుడు ఆయన అంటున్నాడు. అందుకని ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు 99 ఆ ప్రాంతంలో కూడా వాజ్పేయి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ రోజుల్లో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేయాలని అనుకున్నప్పుడు దేశవ్యాప్తంగా ఏ నిర్ణయం చేసిన నిర్ణయం తీసుకొని ఒక VisakhapatnamSteel Plant కి ఆ నిర్ణయం చేస్తే మంచిది కాదని చెప్పే మాట కూడా చెప్పడం ఆ రోజు తాతగారు కూడా ఆయన ఎంపీగా కూడా ఉండడం జరిగింది. ఈ విధంగా మరి మీరు ఎందుకంటే పదవులకి త్యాగం చేస్తామని చెప్పి మాట పెద్ద మాట అన్న తర్వాత ఖచ్చితంగా అది ఏ గవర్నమెంట్ అని ఆలోచన తీరాలి. ఆ విధమైనటువంటి కమిట్మెంట్ తో మీరు ఉన్నందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, VisakhapatnamSteel Plant అనేది ఒక ఆనిముత్యం లాంటిది, ఒక బంగారు బాతుది. ఇది ప్రభుత్వ రంగ సంస్థ ఉంటుంది కాబట్టి ఆ రోజు అందరూ కూడా నిగవాసులు అందరూ కూడా భూములు ఇవ్వడం జరిగింది. ఇదే ప్రభుత్వ రంగ సంస్థ కాదని ఇచ్చి ఉండేవాళ్ళు కాదు కాబట్టి ఈ రోజు అందరూ కోటీశ్వరులు అయి ఉండేవారు. ఈ రోజు ఇంత ల్యాండ్ బ్యాంక్ ఉంది కాబట్టి ల్యాండ్ బ్యాంక్ చూసుకొని ఏ ఆదానివో అంబానీవో జిందాలో లేదా ఇంకో ఎవరెవరో దీన్ని కన్నేపించారు. ఇప్పుడు ఆ విషయం లేదు. ప్రైవేటీకరణ అంశాన్ని పక్కకి వెళ్ళినప్పటికీ ఇది మరి పూర్తి సామర్థ్యం నడవలేదు. దీనికి అందువల్ల మొట్టమొదటి మనం కూడా కోరేది ఏంటంటే ఇది గవర్నమెంట్ కూడా పెద్ద గురి కాదు కాబట్టి ల్యాండ్ ఇప్పుడు ల్యాండ్ ఏదైతే Government of India, President of India పేరుతో ఉందో దాన్ని కంపెనీ పేరు మీద మార్చినట్టయితే బ్యాంకులు కూడా దీని వీళ్ళ దగ్గర ఇంత ఆస్తి ఉందని చెప్పేటువంటిది ఒక గ్యారంటీ భరోసా ఏర్పడుతుంది కాబట్టి వారు కూడా లోన్లు ఇచ్చే అవకాశం కూడా ఏర్పడుతుంది. అది కూడా ఒకసారి పరిశీలన చేయవలసిందిగా మాట్లాడుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకటి మీకు ఎందుకు ధన్యవాదాలు తెలియజేయాలా, ఈ రోజు మీరు మానిటర్ చేయండి. ఖచ్చితంగా మన మీటింగ్ లో కూడా మన మేనేజ్మెంట్ మీటింగ్ పెట్టినప్పుడు పల్లా శ్రీనివాసరావు కూడా ఆయన కూడా ఇంజనీరింగ్ చేశారు, మీరు కూడా చేశారు, మీకు అన్ని తెలుసు కాబట్టి మేనేజ్మెంట్ లో చాలా మంది మన భరత్ గారు మేనేజ్మెంట్ ఈ విధంగా డీల్ చేయగలిగారు. అనేకమైన అంశాలు మాట్లాడితే భరత్ కానీ మిగతా డైరెక్టర్లు కానీ ఎవరు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడిందని చెప్పే మాట ఎవరైతే అధికారులు అందరూ ఆ రోజు మీటింగ్ లో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి చెప్పారంటే ఒక మంచి పార్లమెంటేరియన్ మన visakha రిప్రజెంట్ చేస్తారని చెప్పే మాట నిజంగా గర్వించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. ఈ విధమైనటువంటి దీని ఉండడం వల్ల మేనేజ్మెంట్ కూడా మన సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేయరు.
ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఇక్కడ దీన్ని పూర్తి సామర్థ్యంతో నడిపించాలి. ఒకప్పుడు 3 మిలియన్ టన్నులు, ఒరిజినల్ గా 3.2 3 మిలియన్ టన్నులు చేసాం, 3 మోడిఫికేషన్ తో 3.5 చేసాం. అదే సేమ్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తారు. ఇక్కడ వైర్ రాడ్ 1 ఏదందో వైర్ రాడ్ 2 పెట్టారు, బార్మిల్ ఏదైతే ఎస్బీఎం పెట్టారు, ఏదైతే ఎంఎంఎం స్ట్రక్చర్ ఉందో అదే స్ట్రక్చర్ పెట్టారు. దీన్ని బట్టి ఏంటంటే కేంద్రంలో ఉన్న పెద్దలు telugu వారంటే చులకన భావం కాబట్టి మనకు రావాల్సినటువంటి ఏదైతే మిల్స్ ఉన్నాయో ఇవన్నీ జిందాల్గా ఎవరికి కూడా ఇచ్చేయడం వల్ల మనకి ఎటువంటి గిరాకీ లేని ఐటమ్ రావడం వల్ల మనకి డబ్బులు రాని పరిస్థితి ఏర్పడింది. సో దీన్ని ఇది ఈ విధంగా మనకు ఉన్నటువంటి కంపెనీ మీద ఇబ్బంది పెట్టే పరిస్థితి అనేది వారు చేశారు. ఏ రోజు కూడా ఇప్పుడు ఇది 7 మిలియన్ పెట్టిన తర్వాత ఏ రోజు 7 మిలియన్కి వెళ్ళలేదు. పీకే రత్తు గారు ఉన్న దగ్గర నుంచి ఈ కంపెనీ సమస్య ఎదుర్కొంటూనే ఉంటుంది. అంతకుముందు ఎవరున్నా సరే ఈ కంపెనీలో ఉన్నటువంటి నియర్లీ 5.8కి ఎంతకు వెళ్ళారు. ఏ రోజు 7 మిలియన్ మనం రీచ్ అవ్వలేదు. ఇప్పుడు పూర్తి సామర్థ్యం నడిపించమని ఎవరైతే బట్టు వచ్చాడో ఈ బట్టు దగ్గర నుంచి బొట్టలో ఉన్నటువంటి వాళ్ళ మీద బయట తీసుకొచ్చి వాళ్ళు పెట్టారు. ఇక్కడ వాళ్ళు ఏదో మెకానిక్ తీసుకొచ్చారు, ఆయన మళ్ళా బాక్సీని ఎవరిని తీసుకొచ్చారు. ఈ విధంగా తీసుకొచ్చి కార్యక్రమాలు చేసి ఒకటి అలా కబుర్లు చెప్తూనే కాలక్షేపం చేశారు. కంపెనీ అంతా మునిగిపోయింది. మీ ప్రయత్నం చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, pawankalyan గారు కానీ, పల్లా శ్రీనివాస్ గారు కానీ, మీరు కానీ ప్రయత్నం చేయడం వల్ల కుమారస్వామి గారు అనుకున్నటువంటి ముందు ఏ స్టీల్ మీద విజిట్ చేయకపోయినా దగ్గరకు వచ్చి ఆయన చెప్పాడు కమిట్మెంట్, ధన్యవాదాలు. మొన్న కూడా మేము ఢిల్లీలో వెళ్ళినప్పుడు కూడా ఆయన చెప్పాడు, తప్పనిసరిగా ఆయన కూడా చెప్పాడు. కుమారస్వామి గారు ఇచ్చిన తర్వాత ఒకే విషయం, కుమారస్వామి గారు చెప్పిన తర్వాత కుమారస్వామి గారు వచ్చి వెళ్ళిన తర్వాత కూడా దాని మీద మొత్తం ఏంటంటే ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రొడక్షన్ తగ్గిపోయింది. ఆ విషయాలు కూడా చెప్పడం జరిగింది. మీరు వెళ్ళిన తర్వాత యాజమాన్యం సరిగ్గా ప్లానింగ్ చేయకపోవడం వల్ల ఉన్నటువంటి ప్రొడక్షన్ కూడా తగ్గిపోయే పరిస్థితి ఏర్పడింది సార్. మీరు 2 నెలలు పూర్తవుతుంది కాబట్టి ఇచ్చిన కమిట్మెంట్ కూడా ఫుల్ఫిల్ కాలేదు. దీని మీద ప్రయత్నాలు చేయాలని చెప్పే మాట అన్నప్పుడు తప్పనిసరిగా ఏదో రూపంలో చేస్తామని చెప్పి మీరు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. నిర్మలా సీతారామన్ గారు కూడా మీరు కలిసారు, మీ అందరం కలిసినప్పుడు కూడా ఆవిడైతే మా కళ్ళైతే మీ పార్లమెంట్ సభ్యులు కాబట్టి, మీరంటే స్టేచర్ ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి, గవర్నమెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆవిడ ఒక మాట అన్నారంటే ఏదో రూపంలో ఎక్కడో దగ్గర రావడానికి ఒక వస్తుంది నమ్మకం, ఆశాభావం వ్యక్తం చేయడం తప్పేం కాదు. ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఏదేమైనా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఉన్నటువంటి నిర్వాసితులు కానీ, లేదా కాంట్రాక్ట్ లేబర్ని కానీ, లేదా ఎంప్లాయీస్ తగ్గించే కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు. 13,000 మంది ఎంప్లాయీస్ ఈ రోజు ఉన్నారు, డైరెక్ట్ గా ఉన్న ఎంప్లాయీస్. 17,000 మంది కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారు. వీళ్ళు చాలా మంది నిర్వాసితులు ఉన్నారు. వీరిని ఎవరిని బయటకు పెట్టడానికి వీల్లేదు. విఆర్ ఈఆర్ మాకు అవసరం లేదు. ఇటువంటి పరిస్థితి పూర్తి స్థాయిలో చేయడానికి ప్రయత్నం చేయాలి. మనం కలిసినప్పుడు మేనేజ్మెంట్ చెప్తున్నారు, మిస్ మేనేజ్మెంట్ చెప్తున్నారు. కంప్లీట్ గా సెక్రటరీ మొదలు కింది స్థాయి అధికారి వరకు visakha మీరు ఏదైతే అభిప్రాయం వ్యక్తం చేశారు ఇక్కడ మీకు ఏ విధంగా సమాధానం చెప్పలేకపోయారో వారు కూడా అడిగినప్పుడు కూడా ఇటువంటి సమాధానాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మిస్ మేనేజ్మెంట్ అని చెప్పేటువంటి ప్రతి ఒక్కరిలో కూడా ఒక భావం వ్యక్తం అభిప్రాయం ఏర్పడింది. సో ఈ ఉద్దేశంతో వాళ్ళు ఏదో నలుగురు కమిటీలు గిమిటీలు ఏర్పాటు చేసి ఏమంటే చేయరండి, మాకు అనవసరం అది. కానీ ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి వచ్చినటువంటి వాళ్ళు ఈ వచ్చే డబ్బులన్నీ కూడా ఏదైతే డబ్బులు ఇస్తారో ఈ డబ్బులు మరలా భట్టు చెప్పాడనో లేదా ఇంకోటి చెప్పాడనో, జిందాల్ చెప్పాడనో, ఇంకోటి చెప్పాడనో ఈ డబ్బులన్నీ డైవర్ట్ చేస్తే మొత్తం అంతా కూడా ఇక్కడ అయిపోద్ది. సో మీ అందరినీ కోరేది ఏంటంటే ఇప్పుడు ఇది కంపెనీ పూర్తి స్థాయి సామర్థ్యం నడిపించాలని కోరుతున్నాం. బ్లాస్ట్ ఫర్నేస్ 3 మొన్ననే కూడా ఆపారు కాబట్టి ఇమీడియట్ గా బ్లాస్ట్ ఫర్నేస్ 3 స్టార్ట్ చేసినట్టయితే ఈ రెండు బ్లాస్ట్ ఫర్నేస్ దాన్ని నడిస్తే కొంతవరకు ఉపయోగపడుతుంది. బ్లాస్ట్ ఫర్నేస్ 1 కూడా మళ్ళీ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఎందుకు sail అడుగుతున్నాం? మనకు మైన్స్ లేవు కాబట్టి sail అయితే ఐరన్ ఓర్ మైన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. వారికి కావాల్సిన కోల్ కూడా గంగవరం పోర్టు, విశాఖపట్నం పోర్టుకు వస్తుంది కాబట్టి వాళ్ళు ఉపయోగించిన అవకాశం ఏర్పడుతుంది కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేయమని అడుగుతున్నాం. ఎంప్లాయీస్ కావాల్సి మీరు చెప్పారు, మీరు కమిట్మెంట్, ఎందుకంటే మీరు అనేకమైన ఇన్స్టిట్యూట్స్ రన్ చేస్తున్నారు, ఎంప్లాయీస్ తాలూకు మనోభావాలు మీకు తెలుసు కాబట్టి శాలరీస్ తాలూకు ఆఫ్ ఇచ్చారు. మన వినాయక చవితి అని పెద్ద గొడవ పెడితే వినాయక చవితి ముందు ఒక హాఫ్ శాలరీ ఇవ్వడం జరిగింది, మిగతా రాలేదు. కాంట్రాక్ట్ లేబర్ కూడా ఇంకా జీతాలు కాని పరిస్థితి ఉంది. డిస్ప్లేస్డ్ పర్సన్ ఎంప్లాయ్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. వారికి పరిస్థితి ఇలాగా అగమ్యగోచర పరిస్థితున్నారు కాబట్టి మీరు రావడం ఒక భరోసాని తెచ్చింది. తప్పనిసరిగా మంచి జరుగుతుందని ఆశిద్దాం. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా శక్తిని మించి ప్రతి నెల 100-150 మంది రిటైర్ అయిపోతున్నారు. అంత అయినా సరే బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. మ్యాన్ పవర్ లేకపోయినా సరే ఇది కేవలం మేనేజ్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల, మేనేజ్మెంట్ చేతగానితనం వల్ల ఈ రోజు మొత్తం అందరూ ఇబ్బంది పడుతున్నాం. దాన్ని సెటరేట్ చేయడానికి మీకు అనేకమైన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఇది ప్రధానమైనటువంటి ఏకైక పెద్ద పరిశ్రమ కాబట్టి ఈ పెద్ద పరిశ్రమ కాపాడడానికి కొంత సమయాన్ని కూడా ఇది పక్క వెచ్చించాలని మీ అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
Don't forget to like, subscribe and share the videos.